ఎన్నికల్లో ఓడిపోయారు, పార్టీ అధికారంలోకి వచ్చింది, పెత్తనం ఆయనదే. ఒక్కచోట ఆధిపత్యం సరిపోదని అనుకున్నారో ఏమో, మరో సెగ్మెంట్ లోనూ హవా చలాయిస్తున్నారు. వడ్డించేవాడు మనవాడైతే బంతిలో చివరి కూర్చున్నా డోకా లేదన్నట్లుగా సదరు నేత తీరు ఉంది. సొంత పార్టీలోని లీడర్ల మధ్య వైరాన్ని అనుకూలంగా మలుచుకోవడంలో నేర్పు సాధించారు. ఆ నాయకుడెవరో ఈ స్టోరీలో చూసేద్దాం.
Sampath Kumar మాజీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ నేత. మనం చెప్పుకుంటున్న నాయకుడు ఈయనే. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో అలంపురం నుంచి ఒకసారి గెలిచినా కీలక సమయాల్లో ఓడిపోయారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రావడంతో అలంపురంలో Sampath Kumar చెప్పిందే నడుస్తోంది. ప్రస్తుతం గద్వాల జిల్లా కేంద్రంగా సారువారు కనుసైగతో ప్రభుత్వ శాఖలను శాసిస్తున్నారు. ఇటీవల జరిగిన కొన్ని సంఘటనలను ఉదహరిస్తున్నారు కాంగ్రెస్ నేతలు. గద్వాలలో గెలిచిన బండ్ల కృష్ణమోహన్ రెడ్డి బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్ గూటికొచ్చేశారు. ఇక్కడ కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన సరిత ఓడిపోయినప్పటికీ నియోజకవర్గంలో పట్టు కోల్పోలేదు. ప్రస్తుతం బండ్ల, సరిత వర్గాల మధ్య అసలు పడడం లేదు. ఈ వర్గపోరును అనుకూలంగా మలుచుకుంటున్నారు Sampath Kumar. ఇటీవల కాంగ్రెస్ నిర్వహించిన నిరసన ర్యాలీలో లీడ్ రోల్లో అంతా సంపత్ కుమార్దే. గద్వాల ఎమ్మెల్యే బండ్ల ఈ ర్యాలీలో కనిపించలేదు. ఆయన వర్గీయులు కొందరు తలుక్కుమన్నారు. ర్యాలీలో సరిత, సంపత్ మొత్తం ఆధిపత్యం చెలాయించారు. ఉమ్మడి పాలమూరు జిల్లా విడిపోయాక జోగులాంబ గద్వాల జిల్లాలో కాంగ్రెస్ రాజకీయాలు రసవత్తరంగా ఉంటున్నాయి. రెండు వేల పద్నాలుగులో అలంపురంలో ఎమ్మెల్యేగా గెలిచిన Sampath Kumar రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఓడిపోయారు. ప్రస్తుతం జిల్లాలో కాంగ్రెస్ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు లేరు. ఉమ్మడి జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలుంటే పన్నెండు చోట్ల కాంగ్రెస్ గెలిచింది. రెండు సీట్లు ఉన్న గద్వాల జిల్లాలో కాంగ్రెస్ గెలవలేదు. ఓటమి తమకు అడ్డు కాదని పార్టీ అధికారంలో ఉండడంతో ఎదురే లేదన్నట్టుగా నడిగడ్డలో చక్రం తిప్పుతున్నారు నాయకులు. అలంపురంలో తనను కాదని వేరే ఎవరూ పెత్తనం చలాయించకుండా Sampath Kumar ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉంటున్నారు. సంపత్ అనుమతి లేకుండా మరో పార్టీ నుంచి ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో చేరే పరిస్థితి లేదు. గతంలో కొందరు కాంగ్రెస్ గుటికి రావాలని చూసినా వారి ప్రయత్నాలు సఫలం కాకపోవడం వెనుక ఎవరున్నారో తెలుసు అంటున్నాయి పార్టీ వర్గాలు. ఒకానొక దశలో సంపత్పై గెలిచిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే విజయుడు, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామిరెడ్డి కాంగ్రెస్లోకి రావడానికి ప్రయత్నించారని చర్చ సాగింది. కానీ వారికి డోర్లు మూసుకుపోయాయి. ఆ తలుపులను సంపత్ కుమారే మూసేశారనేది స్థానికంగా చెప్పుకునే మాట. దీంతో విజయుడు, వెంకట్రామిరెడ్డిలు కారులోనే కుదురుగా ఉండిపోయారు.
రాష్ట్రంలో ఎన్నికలు ముగిసి ఏడాది పైనే అయ్యింది. ఇప్పుడంతా స్థానిక ఎన్నికలపై ఫోకస్ పెట్టారు. అధికార విపక్షాల దృష్టంతా లోకల్ ఫైట్ పైనే ఉంది. ఈ సమయంలో జిల్లాపై పట్టు నిలుపుకోవడానికి సంపత్ అన్ని అస్త్రాలను ప్రయోగిస్తున్నారు. ఒక్క అలంపురమే కాకుండా గద్వాలలోనూ పూర్తి స్థాయిలో లోకల్ ఫైట్ ఇచ్చేందుకు ఎత్తులు వేస్తున్నారు. ఎక్కడో దూరంగా ఉండకుండా శాంతినగర్ నుంచి జిల్లా కేంద్రానికి మకాం మార్చేశారు మాజీ ఎమ్మెల్యే. ఇదే అదనుగా భావించిన గద్వాల్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ సరిత కూడా సంపత్ సాయంతో ఎమ్మెల్యే బండ్లను శక్తి మేర అడ్డుకుంటున్నట్లు ప్రచారం జరుగుతోంది. నియోజకవర్గంలో సరితకే సంపత్ ప్రాధాన్యం ఇవ్వడం వల్ల మరో నాయకుడికి ఇక్కడ ప్లేస్ లేకుండా పోయింది. మొత్తానికి ఓడినా తనదే పై చెయ్యి అన్నట్లు సంపత్ రాజకీయ వ్యూహాలకు పదును పెట్టడం గద్వాల జిల్లాలో హాట్ టాపిక్గా మారింది. మరి స్థానిక ఎన్నికల్లో పూర్తి స్థాయిలో పార్టీని గెలిపించి పట్టు బిగిస్తారో లేదో కాలమే చెప్పాలి.